Hello friends, welcome back to my channel Food as a culture. ఈరోజు వీడియోలో మనం గోంగూర చేపల పులుసుని సింపుల్ ప్రాసెస్లో టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. గోంగూర చేపల పులుసుని ఇలా ప్రిపేర్ చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కిలో చేపలను తీసుకొని మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేయించుకొని ఉప్పు పసుపు యాడ్ చేసి వాటర్లో బాగా శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోవాలి. శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న ఈ చేపల ముక్కల్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగు లేదా ఐదు టేబుల్ స్పూన్ వరకు కారాన్ని కూడా యాడ్ చేసుకోండి. కారం అనేది మీ రుచికి తగ్గట్టు ఎక్కువ లేదా తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. అర టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one table spoon fish masala కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే two tablespoon oil, one tablespoon పెరుగును కూడా యాడ్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా ఈ చేపల ముక్కల్లోకి మసాలాలు అనేది యాడ్ చేసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మసాలా అంతటిని ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోండి. ఇలా మొత్తం అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఈ మసాలా పట్టించిన చేప ముక్కలను ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల ఈ మసాలా అనేది చేప ముక్కలకి బాగా పడుతుంది. తర్వాత ఒక వంద గ్రాముల గోంగూరను తీసుకొని మగ్గించుకుందాం. ఒక ప్యాన్లో గోంగూరను యాడ్ చేసుకొని వాటర్ అంతా ఇంకిపోయేలాగా మగ్గించుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మగ్గించుకోండి. అలాగే అలాగే మూడు ఉల్లిపాయలు, ఒక టమాటో, రెండు పచ్చిమిర్చిని మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని two tablespoon oil add చేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇందాక మనం మగ్గించి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్న చేప ముక్కలను బయటకు తీసి ఈ వేయించిన మసాలాని ఆ చేప ముక్కలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకొని మసాలా అంతా కలిసేలా బాగా కలుపుకోవాలి. అలాగే కలిపి పెట్టుకున్న ఈ చేప ముక్కలోకి చింతపండు పులుసును కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఈ చేప ముక్కలు అనేది బాగా ఉడికించుకుందాం. ఇవి బాగా ఉడికిపోయాయండి. అంతేనండి, టేస్టీ టేస్టీగా గోంగూర చేపల పులుసు అనేది రెడీ అయిపోయింది. ఈ గోంగూర చేపల పులుసుని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.